శ్రీ లక్ష్మీ గణపతియే నమః. ఈ సంవత్సరం మీరు వినాయక నవరాత్రులు చేస్తున్నారా? ముందుగా ఈ విషయాన్ని తెలుసుకోండి. ఏమిటంటే, ముందర ప్రతి సంవత్సరంలాగా మీరు చాలా రోజులు వినాయక చవితి నవరాత్రులు చేద్దాము అంటే 15 రోజులు, 13 రోజులు, 20 రోజులు కూడా చేసిన సందర్భాలు ఉన్నాయి. చాలా చోట్ల నెల రోజులు కూడా చేసిన సందర్భాలు ఉన్నాయి. ఈ సంవత్సరం అలా కుదరదు. ఎందుకు కుదరదంటే, మీ ముందుగా మీరు గణపతి పందిలు చేయించేటువంటి పురోహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కనుక్కోండి. గురువుగారు ఈ సంవత్సరం వినాయక నవరాత్రులు చేయాలి, ఎన్ని రోజులు చేయాలని కనుక్కోండి. ఎందుకంటే ఈ సంవత్సరం <clears throat> క్షమించాలి, ఈ సంవత్సరం చంద్రగ్రహణం ఉంది కనుక మనం ఎక్కువ రోజులు చేయడానికి అవకాశం ఉండదు. ఈ విషయం మీరు ముందుగానే తెలుసుకోండి. ఎందుకంటే చాలామంది గణపతి నవరాత్రుల కోసం చాలా ఎంత వైభవపేతంగా చేస్తారో ఊరేగింపు కూడా అంతా ఘనంగా చేస్తారు. దానికి సంబంధించిన మండపాలకి, తర్వాత సన్నాయి మేళానికి అడ్వాన్స్ ఇచ్చేసుకుంటారు. ముందుగానే అందరికీ సెలవు దొరికే రోజులు పెట్టుకుంటూ ఉంటారు. ఈ సంవత్సరం అలా కుదరదు కనుక మీరు ముందుగా మీ స్థానికంగా ఉండేటువంటి పురోహితుని కనుక్కొని చంద్రగ్రహణం ఉంది కాబట్టి 9 రోజులు చక్కగా గణపతి నవరాత్రులు చేసుకుని స్వామివారిని ఊరేగింపుగా చేసి స్వామివారిని నిమజ్జనం చేసేసి అందరూ కూడా ఆ గణపతి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఈ విషయం ముందుగా తెలుసుకోండి, పొరపాటు చేయొద్దు. అందరికీ ముందుగానే వినాయక చవితి శుభాకాంక్షలు. వరాలిచ్చేటువంటి వరసిద్ధి వినాయకుడికి అనేక అనేక నమస్కారములు. ఈ విషయాన్ని అందరూ గుర్తించండి, జాగ్రత్తలు పాటించండి. ఇది మన ధర్మం.